హాయ్ అండి, నిన్న మీ బ్లౌజ్ కటింగ్ పెట్టాను కదా, ఈరోజు స్టిచ్చింగ్ చూద్దాము. చూడండి, ఇట్లా బక్రం కట్ చేసుకున్నాం కదా మనము. బక్రాన్ని చూడండి, ఇట్లా లైనింగ్ మీద మీకు ఎంత గ్యాప్ కావాలంటే, అంటే పైన నెక్ కట్ చేసాం కదా, కట్ చేసిన కింద మీకు ఎంత గ్యాప్ కావాలంటే అంత గ్యాప్ ఉంచుకొని మీరు ఐరన్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా కుట్టుకోవచ్చు. నేనైతే కుడుతున్నానండి, ఐరన్ చేయట్లేదు. మీరు ఐరన్ అయినా చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని కుట్టే కుట్టుకోవాలి. తర్వాత దారాలు కట్ చేసుకొని మెయిన్ క్లాత్ తీసుకొని, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదండి బ్లౌజు, దాన్ని దాని మీద తీసుకొని చూడండి ఈ విధంగా పెట్టుకొని మధ్యలో ఇప్పుడు కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు బకరం మీద పడకుండా బకరం పక్క నుంచి కుట్టు వేసుకోవాలండి. చూడండి, ఇట్లాగా చూడండి, బకరం పక్క నుంచి చిన్న కుట్టు పెట్టుకొని మళ్ళీ కుట్టం కాబట్టి మనం ఒక కుట్టే కాబట్టి కొంచెం చిన్న కుట్టు పెట్టుకొని ఈ విధంగా వేసుకొని మూల దగ్గర సూది దించి పైకెత్తండి పాదము. తర్వాత మళ్ళీ సూది దించి ముందు కుట్టుకుంటూ రండి. ప్ర మూలలు వచ్చిన ప్రతిసారి ఇలాగే కుట్టాలండి. చూడండి, ఈ విధంగా కుట్టుకొని చివరికి వచ్చేలోపు మళ్ళీ మనం కుట్టిన కుట్టు ఉంటుంది కదా, దానికి కొంచెం ముందుకు రానిచ్చిన తర్వాత తీసేయండి. తీసేసిన తర్వాత చూడండి, ఈ విధంగా దారాలు కట్ చేసుకొని, ఇది క్రష్డ్ క్లాత్ అండి. లోపల చూడండి పావించు ఖర్చు ఉంచుకొని మనం ఈ విధంగా మొత్తం కట్ చేసుకోవాలి లోపల వైపు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం ఘాట్లు అనేవి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మూలలకి రౌండ్ తిరిగే దగ్గర ఎక్కువ పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం తిప్పేసేయాలి. ఇది కనపడదు కాబట్టి క్లాత్ మనం లైనింగ్ తిప్పేస్తున్నాము. అదే కనపడే క్లాత్కి అయితే మనం lining main part main fabric కాకుండా మళ్ళీ వేరే ప్లీ వేరే క్లాత్ తీసుకొని తిప్పేయాల్సి ఉంటుంది. ఇది కనపడదు కాబట్టి మనం లైనింగే తిప్పేసామన్నమాట. ఈ విధంగా తిప్పేసుకున్న తర్వాత దీని మీద ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, పక్కనే కుట్టు సమానంగా రావాలన్నమాట. ఒక చాట ఎక్కువ ఒక చాట తక్కువ కాకుండా దగ్గరికి వేసుకోవాలి. కుట్టు మొత్తం ఒకలాగే ఉండాలండి.
ఈ విధంగా కుట్టుకున్న తర్వాత దారాలు తీసేసి కట్ చేసుకొని మనం మొత్తం కూడా జాయింట్ చేసేసుకొని వేస్ట్ వేస్ట్ అంతా కట్ చేసేసాను. తర్వాత లోపల వైపు చూడండి, నేను ఇక్కడ మొగ్గల్లాగా పెడతానని చెప్పాను కదా, ఇవి లంగా క్లాత్, ఇవి ఆపోజిట్ కలర్ కదండి మనకి లంగా లంగా ఓణి అనమాట ఇది. దానికి ఇది చూడండి, ఈ విధంగా కోపులు పెట్టేసుకొని రెండు పెట్టుకొని మిషన్ కింద పెట్టి కొంచెం ముందుకు ఒక కుట్టు రానిచ్చి చూడండి, రెండో దాని మీదకి ఇంకా కుట్టు రాలేదు, మళ్ళీ ఇంకోటి పెట్టేసి ఇప్పుడు ముందు పెట్టుకున్న దాని మీదకి కుట్టు రానిచ్చి అక్కడ ఆపాలన్నమాట. అన్నీ సమానంగా ఉండేటట్టు చూసుకొని మీకు నచ్చినట్లుగా పెట్టుకోండి. నేను ఇక్కడైతే నాలుగు పెడుతున్నాను. మీకు నచ్చిన షే షేప్లో మీకు నచ్చినంతగా పైకి కనపడేటట్లు పెట్టుకోండి. తర్వాత దీని మీద కుట్టు వేసుకోవాలి. రఫ్ లాక్కోండి. మళ్ళీ కింద వైపు పాదం కుట్టుతో ఇంకో కుట్టు వేసి రఫ్ లాగుతున్నాను. ఇంకా పైకి అవసరం లేదు కదండి, అందుకని రఫ్ లాగి తీసేసాను. దారాలు కట్ చేసుకొని ఇక్కడ కింద చూడండి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అది మనం కట్ చేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, లంగా క్లాత్లోనే మనం సేమ్ శారీలోనే లంగా కుడుతున్నాం కదా, ఆ క్లాతే తీసుకున్నానండి నేను. ఇక్కడ వన్ సైడ్ మడత పెట్టి కుట్టేసుకొని రెండో సైడ్ చూడండి ఈ విధంగా పైపింగ్ వేసేస్తున్నాను. థ్రెడ్ తీసుకొని మనం కుట్టిన కుట్టు మీద పెట్టుకొని అటువైపు కనాలన్నమాట. మనం పైన కొంచెం సర్దుకుంటూ కుట్టుకోవాలి. ఇక్కడ పైపింగ్ థ్రెడ్ మీద పడకుండా ఇటు బ్లౌజ్ మీద పడకుండా రెండిటి మధ్యలో పడేటట్టు చూసుకోండి కుట్టు ఈ విధంగా. ఇట్లా కుట్టు కుట్టిన తర్వాత మళ్ళీ కట్ చేసి మళ్ళీ పాదం కుట్టు అనేది వేసుకోవాలండి.
ఇట్లా పాదం కుట్టు వేసుకున్న తర్వాత మనం మధ్యలోకి మడిచేసి మనం అరంగళం పెట్టి టక్స్ అనేది వేస్తున్నాము. మూడు అంగుళాలు దాకా వేసుకోవచ్చండి. ఇది మూడు మూడున్నర. మళ్ళీ చూడండి, ఇట్లా ఫస్ట్ రఫ్ లాక్కొని ఇట్లాగా సన్నగా రావాలి. చివరికి వచ్చేలోపు తీసేసి వన్ ఇంచ్ దారం అనేది అక్కడే ఉంచేసి కట్ చేసుకోవాలి. అంతేనండి, బ్యాక్ పార్ట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్, కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ అనుకున్నాం కదా మనము. లంగా క్లాత్లో నుంచి పీసులు పైన కుచ్చు కోసం కట్ చేసుకున్నాం కదా, ఇవి మొత్తం జాయింట్ చేసుకోవాలి. పెద్ద కుట్టు పెట్టి ఈ విధంగా జాయింట్ చేసేసుకొని ఈ విధంగా జాయింట్ చేసుకొని ఎగస్ట్రాస్ మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఏదో కట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ కింద హ్యాండ్ హ్యాండ్ ఉంది కదా అండి, అది తీసుకొని ఈ విధంగా పెట్టేసుకొని మొత్తం జాయింట్ చేసేసుకొని కింద పైన కటింగ్ ఉంది కదండి, అక్కడ మొత్తం పైపింగ్ వేసేసుకోవాలి. చూడండి, ఇట్లాగా హ్యాండ్కి మనం పైపింగ్ వేసుకోవాలి. మనం కుట్టిన కుట్టు మీద అంటించాం కదండి క్లాతు, పైపింగ్ క్లాతు, దాని మీద పెట్టేసి ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. మధ్యలో పెట్టేసి థ్రెడ్ ఇట్లా మడత పెట్టేసి జాగ్రత్తగా కొంచెం సర్దుకుంటూ కుట్టుకోవాలి. మళ్ళీ దీనికి బాదం కుట్టు వేయాలండి, తిరగదిప్పి. మీకు అట్లా అయినా వేసుకోవచ్చు, ముందు వైపు నుంచి అయినా. ఇప్పుడు పైన కటింగ్ ఉంది కదండి, అక్కడ కూడా మనం పైపింగ్ వేసుకోవాలి సేమ్. చూడండి, క్లాత్ తీసుకొని పాదం కుట్ పాదం వెడల్పున ఇట్లాగా చూడండి, ఇక్కడ మూల వచ్చింది కదా, అక్కడ అనేది మనం క్లాత్ ముందుకి మడత వేసుకొని ఇట్లా మడత వేసుకొని సూది దించండి మడత దగ్గర. తర్వాత మళ్ళీ పాదం దించి సూదితో ఇట్లాగా కుట్టి వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకుని ఘాట్ అనేది పెట్టుకోవాలన్నమాట. మనం మూల పెట్టాం కదా సెంటర్లో, అక్కడ అనేది ఘాట్ పెట్టుకోవాలి. ఇక్కడ కుట్టు పడలేదండి, మళ్ళీ కుడుతున్నాను. సెంటర్లో ఘాట్ పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ మనం కుట్టిన కుట్టు మీదే పైపింగ్ థ్రెడ్ పెట్టేసుకొని ఈ విధంగా కుట్టుకోవాలి. నేను వాడే పైపింగ్ థ్రెడ్ వచ్చేసి ట్వెల్వ్ నెంబర్ అండి.
మరి ఇంకా కొంచెం సన్నగా కావాలనుకుంటే జీరో సైజ్ తీసుకుంటే బాగుంటుంది. Thread twelve number zero number తీసుకుంటే సరిపోతుంది అన్నమాట. బాగా సన్నగా కావాలనుకున్న వాళ్ళకి అది వాడచ్చు. మరి మామూలుగా కావాలనుకున్న వాళ్ళకి పన్నెండో నెంబర్ థ్రెడ్ అయితే మనకి ఇక్కడ డబల్ పాదం మీద బాగా వస్తుందన్నమాట. ఈ విధంగా కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇక్కడ రెండో కుట్టు వేసుకోకుండానే ఇది చూడండి, పైన కుచ్చు కోసం తీసుకున్నాం కదా, దానికి ఘాట్లు పై వైపు కనపడేటట్టు పెట్టుకొని చూడండి ఈ విధంగా ముందుకి మన వైపుకి ఇట్లాగా మడత పెట్టుకోవాలి. మనం పెట్టిన ఘాట్ల దగ్గరకి నాలుగు ఐదు కుచ్చులు వస్తాయండి. ఇట్లా ముందుకు పెట్టుకొని ఈసారి రివర్స్ అటువైపుకు పెట్టాలన్నమాట. ఫస్ట్ మన వైపుకు పెట్టుకోవాలి, తర్వాత అటువైపుకు పెట్టుకోవాలి. ఇట్లా పెట్టేసుకొని మనం ఘాటు పెట్టుకున్నాం కదా, ఘాటు దగ్గర దాకా పెట్టేసుకొని దారం కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి చూడండి, మనం ఇక్కడ ఇందాక పైపింగ్కి ఒకటే కుట్టు వేసాము. ఇప్పుడు చూడండి దీనికి పా అరంగుళంతో ఈ విధంగా మనం లైన్ డ్రా చేసుకొని ఆ లైన్ మీదే పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ చివరి దాకా రాకుండా ఉంటుంది. సెంటర్లో కరెక్ట్గా పెట్టుకొని తర్వాత ఈ మూలలు అనేది మనం గీసిన గీత మీద పెట్టుకొని కుట్టు వేసుకోవాలి. ఇందాక మనం థ్రెడ్ పైపింగ్ ఎలా వేసామో ఆ పైపింగ్ దారం మీదే మళ్ళీ కుట్టు పడాలన్నమాట. పక్కన పైపింగ్ మీద పడకుండా ఈ చివర మూల దించుకోవాలి. పైపింగ్ మీద పడకుండా మళ్ళీ మధ్యలో పడేటట్టు, క్లాత్కి దానికి మధ్యలో పడే పైపింగ్కి మధ్యలో పడేటట్టుగా ఇట్లాగా కుట్టు వేసుకోవాలి. ఇట్లా కుడితే ఇవి ఈజీగా ఈజీగా ఉంటుందండి, పర్ఫెక్ట్గా కూడా సెట్ అవుతాయి. చూడండి బుట్ట ఎలా వచ్చిందో. ఇప్పుడు మనం రెండో కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి ఇప్పుడు మనం పాదం కుట్టు రెండో కుట్టు వేసుకుందాము. అంతేనండి, కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ సింపుల్ కటింగ్ అన్నమాట. మనం పేపర్ తీసుకొని ఖర్చులు కలిపి అట్లా కూడా కట్ చేయొచ్చండి. ఇక్కడ నేను పండక్కి బిజీగా కుడుతున్నాను కదా, ఇట్లా కట్ చేసినా కూడా బాగా వస్తాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకొని మొత్తం అంటించేసుకుంటున్నాము. తర్వాత వేస్ట్ అంతా కట్ చేశాను. ప్రిన్స్ కట్ కోసం చూడండి, మనం ముందుగానే గీసి పెట్టుకున్నాం కదా, దాని పక్కన కుట్టు వేసుకుంటున్నాను. మనం గీసిన గీత మీద కాకుండా పక్కన వేసుకోవాలన్నమాట. చూడండి ఇట్లాగ రెండో కుట్టు కూడా వేసేసి ఇప్పుడు కట్ చేసుకుంటే ప్రిన్స్ కట్ అనేది మనం కట్ చేయకుండా ఈజీగా అనేది కుట్టుకోవచ్చు అన్నమాట.
ఈ విధంగా చంక దగ్గర కొంచెం క్రాసు కట్ చేశాను. తర్వాత కింద మొత్తం కట్ చేసి ఇప్పుడు మనం కట్ చేసిన దాన్ని వెంటనే అంటించేసుకుందాము. ఈ విధంగా పెట్టేసి అరంగుళం ఖర్చు అనమాట. మరీ రాలాగనవసరం లేకుండా కరెక్ట్గా సరిపోయేటట్టు చూసుకోవాలి. ఈ విధంగా అరంగుళం ఖర్చుతో ఇక్కడ రౌండ్ వచ్చినప్పుడు తిప్పాలండి. దీన్ని తిప్పుతూ ఈ విధంగా చూడండి, తిప్పుతూ కట్ చే కుట్టుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అక్కడ అనేది రింగులు రింగులుగా వస్తుందండి మధ్యలో. అట్లా వస్తే మనకి పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇప్పుడు మళ్ళీ అదే కుట్టు మీద ఇంకో కుట్టు వేస్తున్నాను. తర్వాత చివరి వైపు ఇంకో కుట్టు వేస్తున్నాను. నా దగ్గర ఓవర్లాక్ లేదండి, అందుకని చివరి వైపు ఇంకో కుట్టు వేసాను. అంతేనండి, ప్రిన్స్ కట్టు అయిపోయింది. ఇలాగే రెండోది కూడా రెడీ చేసుకోవాలి. తర్వాత దీనికి ఉక్సుల పట్టి కాజాల పట్టి వేసుకొని చూడండి పర్ఫెక్ట్గా వచ్చిందన్నమాట. తర్వాత చూడండి ముందు టక్స్ కూడా వేస్తున్నాను చిన్నది. ఇక్కడ టక్స్ కొంచెం కిందకి కిందకి పెట్టేశానండి, అందుకని అది మళ్ళీ ఉప్పదీసి ఇంకొక ఇంకొక టక్స్ అనేది వేసాను. చూడండి ఇలా వేసేసాను. కొంచెం పైకి పెట్టి వేసాను అనమాట, మళ్ళీ షేప్ దగ్గర ఉండే విధంగా. మనకి కరస్టెడ్ కా క్లాత్ కదా, అంత నీట్గా అనిపించదు అనమాట చూడటానికి, కానీ అదొక మోడలు. ఇట్లా వేసాం కదా. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేసుకుందాము. ఇట్లాగా ఉక్సులు పట్టి కోసం ఇట్లాగ రెండు మడత వే మడత వేసుకోవాలి. తర్వాత పై వైపు పెట్టుకొని క్లాతు ఈ విధంగా కుట్టుకున్న తర్వాత మళ్ళీ అటు సైడ్ కానీ ఇంకో కుట్టు వేసుకోవాలి పైన. తర్వాత లోపల వైపుకి తిప్పేసి ఇట్లా ఈ విధంగా మడత వేసుకోవాలి. ఇంకో కుట్టు వేసుకుంటే అయిపోతుందండి. కాజాల పట్టి రెడీ. ఇప్పుడు ఉక్సులు పట్టు ఉక్సులు పట్టి రెడీ అయిపోయింది. ఇప్పుడు కాజాల పట్టి కింద వైపు క్లాత్ పెట్టేసుకొని ఇట్లాగా పై వైపుకి మడత వేసుకోవాలన్నమాట. ఎగస్ట్రా ఉండేటట్టు వేసుకోవాలండి మడత అనేది. ముందు వైపుకి ముందుకు ఉండేటట్లుగా ఈ విధంగా వేసుకోవాలి. ఇట్లాగా మళ్ళీ పాదం కుట్టుతో ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి.
తర్వాత కింద నడుము పట్టీ కోసము చిన్న క్లాత్ తీసుకొని ఈ విధంగా పై పైన వైపు పెట్టి ఈ విధంగా కుట్టు వేసుకొని మళ్ళీ సేమ్ ఇంకా నడుము పట్టీలాగా అనమాట. ఈ విధంగా పైన ఇంకో కుట్టు వేసుకొని తిరగ తిరగ తిప్పేసి మళ్ళీ ఇంకొక కుట్టు అనేది వేస్తున్నాను. నేను ఇక్కడ చేతి పని చేయట్లేదు, ప్రిన్స్ కట్టు ముందు వైపు కాబట్టి ఇంకో కుట్టు అనేది వేసేసాను. అంతేనండి. ఇలాగే రెండో దానికి కూడా నడుము పట్టి వేసుకొని ఇట్లాగా షోల్డర్స్ అనేవి జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా సమానంగా పెట్టుకొని నెక్ వైపు వచ్చేలోపు కొంచెం వన్ టూ గీతలు ఉంటాయి కదండి, అట్లాగా ఎక్కువ వచ్చేటట్టు షోల్డర్ వైపు అది మెడ వైపు చూసుకోవాలి. మరి అరంగుళం పావంగుళం మీద తక్కువ ముందుకు పెట్టుకోవాలన్నమాట. తర్వాత నెక్ కోసం ఇట్లాగా క్లాత్ తీసుకొని పైపింగ్ క్లాత్ చూడండి, ఈ మూల తిరిగే దగ్గర ఈ విధంగా మడత వేసుకోవాలి. మడత పెట్టేసుకొని ఆ మడత మూల మీదే సూది దింపి మళ్ళీ పాదం పైకెత్తి మళ్ళీ సూది దించిన తర్వాత ఇటువైపుకు తిరిగిన తర్వాత సూది దించి ఈ విధంగా ముందు మెడకి పైన బోట్ నెక్కి ఈ విధంగా మనం పైపింగ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా రంగుళం పెట్టి పాదం కుట్టుతో ఈ విధంగా రౌండ్ తిప్పుకుంటూ జాగ్రత్తగా కుట్టుకుంటూ రావాలి. మనం ఇక్కడ లాగకూడదండి నెక్ కానీ, లాగకుండా ఈ విధంగా వేసుకోవాలి. మళ్ళీ మూల వైపు ఇట్లాగ మడత పెట్టేసి ఆ మడత పెట్టిన మూల మీద సూది సూది దింపాలి. తర్వాత ఈ విధంగా చేసుకొని ముందుకు కుట్టుకొని తర్వాత కొంచెం ఖర్చు ఉంచి ఆ ఖర్చు లోపల వైపుకు మడిచి ఈ విధంగా మనం కుట్టుకోవాలి. తర్వాత ఘాట్లు పెట్టేసుకోవాలి మొత్తము మూలల దగ్గర రౌండ్ తిరిగే దగ్గర వన్ ఇంచ్ వన్ ఇంచ్కి అలాగా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇక్కడ మూలలు తిరిగే దగ్గర కూడా ఘాట్లు పెట్టేసుకొని పైపింగ్ థ్రెడ్ తీసుకొని పైపింగ్ థ్రెడ్ మనం కుట్టిన కుట్టు మీద పెట్టుకొని మొత్తం క్లాత్ రివర్స్ చేస్తే నీట్గా వస్తుందన్నమాట. మనం మూల ఉంది కదండి, ఈ చివర మూల దగ్గర సూది దించి పైకి వెత్తి మనం మరి మూల అనేది స్ట్రైట్గా దించుకొని ఈ విధంగా రౌండ్ తిప్పుకుంటూ రౌండ్ దగ్గర సర్దుకుంటూ ఈ విధంగా పైపింగ్ అనేది వేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెంగా జరుపుకుంటూ ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ఏమన్నా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఈ మూల దగ్గర సూది దించి పాదం పైకెత్తి ఇటు సైడు తిప్పుకొని చూడండి, సరిపోయినంత థ్రెడ్ పైపింగ్ ఉంచుకొని పైపింగ్ థ్రెడ్ ఈ విధంగా క్లోజ్ చేసేయాలి. చివరి వైపు క్లోజ్ చేసి ఈ విధంగా కుట్టుకోవాలి. చూడండి, చివరికి వచ్చాక రఫ్ లాగేసి తీసేయడమే. ఇప్పుడు మళ్ళీ రెండోసారి పాదం కుట్టు అనేది మనం వేసుకోవాలి, ఖర్చు బయటికి రాకుండా అన్నమాట. ఈ మూల దగ్గర కూడా అంతేనండి, సూది దింపి పాదం పైకి ఎత్తి మళ్ళీ పాదం దించి తిప్పిన తర్వాత పాదం దించి ఈ విధంగా రౌండ్ ఉన్న చోట రౌండ్ కుట్టుకుంటూ రావాలి. చివరకు వచ్చిన తర్వాత ఈ విధంగా మనం తీసేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసుకుందాము. చూడండి, హ్యాండ్స్ తీసుకొని షోల్డర్ మీద పెట్టేసుకొని మన షోల్డర్ ఖర్చు అనేది బ్యాక్ వైపు ఉండేటట్టు చూసుకొని ఇట్లాగా అరంగళం పెట్టి జాగ్రత్తగా కుట్టుకుంటూ రావాలి. తర్వాత కట్ చేసుకొని మళ్ళీ అటువైపు పెట్టేసి చూడండి, ఒకవైపు హ్యాండ్ కుట్టుకున్నాం కదా, మరి ఇంకొక వైపు కూడా ఇట్లాగా చూడండి, ఫస్ట్ కుట్టిన కుట్టు మీద నుంచి తిరగదిప్పి బ్లౌజు మళ్ళీ రెండో కుట్టు ఇటు వేసుకోవాలి.
రెండో సైడు చూడండి ఇక్కడ కట్ చేసి మళ్ళీ ఇక్కడ రెండో కుట్టు కోసం మళ్ళీ షోల్డర్ మీద నుంచి ఈ చివరికి వేసుకోవాలన్నమాట. నేను షోల్డర్స్ అనేవి మధ్యలో నుంచే జాయింట్ చేస్తానండి, చివరి నుంచి చేయను. చూడండి మళ్ళీ ఖర్చు కోసం ఇంకొక కుట్టు వేశాను, ఖర్చుకి ఓవర్లాక్ లేదు కాబట్టి. అదేవిధంగా ఇటువైపు కూడా ఇంకో హ్యాండ్ అనేది చూడండి షోల్డర్ మీద నుంచి జాయింట్ చేస్తానన్నమాట. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు మొత్తం సైడ్ జాయింట్స్ అనేవి వేసేసుకుందాము. చూడండి ఇప్పుడు ఇట్లాగా తిరగ తిప్పేసి పై వైపు ఫ్రంట్ పార్ట్లు వచ్చేలాగా చూసుకొని చూడండి ఉక్సులు పట్టి ఆది బ్లౌజు ఎంత ఉందో అంత పెట్టేశాను. ఇటు కాజాలు పట్టి ఎంత ఉందో అంత పెట్టేయాలి. ఇక్కడ సరిగా కనిపించట్లేదండి. ఎంత ఉందో అంత పెట్టేసిన తర్వాత నడుము కూడా అటు ఇటు సమానమైన ఖర్చు ఉండేటట్టు మధ్యలోగా మధ్యలోకి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మధ్యలోకి పెట్టుకున్న తర్వాత చూడండి రెండిటికి మధ్యలో గీత అనేది గీసుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో పెట్టేసుకోవాలి. తర్వాత చంక లూజు మన సెంటర్లో జాయింట్ సెంటర్లో చంక దగ్గర కూడా చూడండి ఇట్లాగా స్ట్రైట్గా జాయింట్ అనేది షోల్డర్ మీద జాయింటు కరెక్ట్గా పట్టుకొని స్ట్రైట్గా పెట్టుకోవాలి. తర్వాత చూడండి చంక ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంతేనండి. ఇంకా స్ట్రైట్గా ఇలాగా లైన్ డ్రా చేసేసుకొని మనం కుట్లు అనేది వేసుకోవాలి. మ్యాక్సిమం మూడు కుట్లు వేస్తామండి. లాస్ట్ ఖర్చు కోసం ఒకటి వేస్తాను, ఇంకా ఎక్స్ట్రా కావాలంటే అడిగిన వాళ్ళకి వేస్తామన్నమాట. ఇటువైపు కూడా హ్యాండ్కి అలాగే పెట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో సరిగ్గా కనపడట్లేదండి, నేను ఇంకొక వీడియో క్లారిటీగా చెప్తాను. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇక్కడ నేను ఎక్స్ట్రా ఖర్చుకి ఇక్కడ చూడండి చంక దగ్గర నేను జాయింట్ అనేది వేయలేదన్నమాట. ఎందుకంటే ఖర్చు ఎక్కువ పెట్టుకున్నాం కదా, అంత అవసరం ఉండదని మీరు వేసుకోండి. ఖర్చు ఎక్కువ పెట్టుకున్నాం కదా, ఎక్స్ట్రా అనేది కట్ చేసేస్తాము, సరిపోతుంది. ఇట్లాగా ఒక కుట్టు వేసి ఫస్ట్ మనం రఫ్ లాక్కోవాలన్నమాట. రఫ్ లాక్కొని ఇంకొక లైన్ అనేది వేసుకోవాలి. చూడండి మళ్ళీ చివరి రఫ్ లాక్కోవాలి, మళ్ళీ తిరగ వైపు తిప్పి మళ్ళీ ఇంకో కుట్టు వేసుకుంటాము. మళ్ళీ ఖర్చుకు మనం ఖర్చుకు స్ట్రైట్గా తర్వాత కట్ చేసేసుకోవడమే. అంతేనండి. ప్లీజ్ నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కంపల్సరీగా మనకి మెసేజ్ చేస్తే నేను రిప్లై అనేది ఇస్తాను. అంతేనండి. చూడండి, కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ వెనకాల నెక్ డిజైన్ సింపుల్గా పెట్టమని చెప్పారండి. చూడండి ఎలా ఉందో ఈ మోడల్ అనేది ఎలా ఉందో లై చెప్పండి. హ్యాండ్స్ డిజైన్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను షార్ట్ వీడియోలో చెప్పాను కదా, వేసుకొని కూడా చూపించాను ఒకటి. ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట. ఇట్లాగా కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ అనేది ఇక్కడ ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేసుకుంటే సరిపోతుంది. ముందు వైపు కూడా చూడండి, వీ నెక్ బాగుంటుందండి, లుక్ బాగుంటుంది అనమాట. అంతేనండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.